నమస్కారం. Durga Prasad Neelakanth, chartered accountant, lawyer, certified keto dietitian కూడా. సబ్జెక్టు 10th February 2024, అంటే నిన్న 10th February 2024 Andhra Jyothi ఈ పేపర్లో వెబ్ న్యూస్లో కీటో డైట్ ఈ షాకింగ్ విషయాలు మీకు తెలుసా అని ఒక చిన్న న్యూస్ వేశారు. Andhra jyothy కాబట్టి చాలా విచారకరమని చెప్పాల్సి వస్తుంది, ఎందుకంటే వాళ్ళు నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ కాబట్టి. అయితే ఇది ఎవరు రాశారో ఈ కొన్ని పాయింట్స్ ఉన్నాయి. పాయింట్స్ని అనాలిసిస్ చేసే ముందు, సైంటిఫిక్ అనాలిసిస్కి ముందు Andhra jyothy కి నాకు చాలా క్లోజ్ ఎలా అంటే మన news paper chief editor K Srinivas గారు నా పోరు పడలేక ఆయన లో కార్బ్ డైట్కి షిఫ్ట్ అయిపోయి చాలా ఆరోగ్యంగా తయారయ్యారు. ఆయన నాకు కలిసినప్పుడు చాలా హ్యాపీగా ఎక్స్ప్రెస్ చేస్తారు. సో అట్లా ఆయన keto diet cum low carb diet అనుకోవచ్చు, సెమీ కీటో డైట్లో ఉన్నారు ఆయన. So chief of the news paper అనమాట. ఆయనకు తెలియకుండా ఈ న్యూస్ వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఆ తర్వాత ABN Andhra Jyothi TV channel chief editor Venkatakrishna గారు అప్పుడప్పుడు keto diet, perfect keto diet చేస్తారు. ఆయన ఒక 10 కిలోలు తగ్గుతారు. 10 కిలోలు తగ్గిన తర్వాత ఆరోగ్యం బాగైంది అనుకున్నాక మళ్ళీ ఆపేస్తారు. తర్వాత మళ్ళీ కొంచెం బరువు పెరిగానంటే మళ్ళీ చేస్తుంటారు అనమాట. అట్లా ఆయన కీటో డైట్ చేస్తూనే ఉంటారు అనమాట. అయితే ఈ న్యూస్ పేపర్లో ఇవి వాళ్ళకి తెలియకుండా కొన్ని జరుగుతుంటాయి అనుకోండి. అయితే ఇది పబ్లిక్కి లక్షల మందికి వెళ్ళిపోయింది కాబట్టి కనీసం కొన్ని వందల మంది కన్నా అప్డేట్ చేయాలని అనుకుంటున్నాను. ఇందులో ఫస్ట్ పాయింట్, మందుల వల్ల నయం కాని మూర్ఛ వ్యాధికి చికిత్సగా 1920వ దశకంలో కీటో డైట్ని అభివృద్ధి చేశారు. అంటే కీటో డైట్ 1920లో వచ్చిందని ఇందులో రాశారు. అయితే నేను కొద్ది రోజుల క్రితమే, ఒక వారం క్రితమే విలియం బాంటింగ్ అని ఆయన 1863లోనే ఈ కీటో డైట్ చేసి ఆయన సక్సెస్ అయ్యి ఒక 16 పేజీల కీటో డైట్ బుక్ పబ్లిష్ చేసి 4-5 అమెరికా, యూరోప్లో పంచాడు. ఆయన పేరు బాంటింగ్ అంటే డైటింగ్ అన్న పేరు డిక్షనరీ, ఆక్స్ఫర్డ్ డిక్షనరీలో ఎక్కింది 1864లో. అంటే ఈ పాయింట్ కరెక్ట్ కాదనమాట. 1864 నుంచే కీటో డైట్ బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది అని మనకు తెలుస్తుంది. సో ఇక్కడ తేడా వచ్చింది.
andhra jyothy కాబట్టి గట్టిగా విమర్శించట్లేదు. రెండో పాయింట్, కీటో డైట్లో కొవ్వులు ఎక్కువగా ఉంటాయి, ప్రోటీన్ మితంగా ఉంటాయి, కార్బోహైడ్రేట్స్ చాలా స్వల్పంగా ఉంటాయి. ఈ పాయింట్ కరెక్టే, ఎందుకంటే high fat low carb diet అనమాట, medium protein. Okay. Keto diet పాటించే వారి శరీరము గ్లూకోజ్ను కాకుండా కొవ్వును ఇంధనంగా ఉపయోగించుకోవడం మొదలు పెడుతుంది. సో ఇది కూడా కరెక్టే. అయితే గ్లూకోజ్ కాకుండా కేవలము కొవ్వునే ఇంధనంగా ఉపయోగించుకుంటుందంటే కాదు. మనకి ప్రోటీన్ తీసుకున్నప్పుడు ప్రోటీన్లో 50% గ్లూకోజ్గా మారుతుంది. మనము ఒక 30 గ్రాముల ప్రోటీన్ తీసుకున్నాం అనుకోండి, 30 గ్రాముల ప్రోటీన్లో 15 గ్రాములు గ్లూకోజ్ కింద కన్వర్ట్ అవుతుంది, ఇంకో 15 గ్రాములు అమినో యాసిడ్స్ కింద కన్వర్ట్ అవుతుంది. అందుకని మనకి కీటో డైట్లో ఉన్నప్పుడు లో షుగర్తో పడిపోవడము అనేది మనం ఫీల్ కామన్నమాట. అట్లా లివరు మనకు అరేంజ్మెంట్ ఉంది. అట్లా ఈవెన్ ఫ్యాట్ నుంచి కూడా కంప్లీట్ ప్రోటీన్ తీసుకోకుండా కంప్లీట్ ఫ్యాట్ తీసుకున్నప్పటికి కూడా, అంటే ఈవెన్ కొబ్బరి నూనె తీసుకున్నా కూడా లివరు దాని నుంచి రోజుకి 270 గ్రాములు గ్లూకోజ్ని తయారు చేసే అరేంజ్మెంట్ మన శరీరంలో ఉందన్నమాట. అట్లా వేల లక్షల సంవత్సరాలుగా ఈ అరేంజ్మెంట్ ఉంది, మనం వాడుకోవట్లేదు అంతే. సో ఇది పార్షియల్గా కరెక్ట్ అన్నమాట. కీటో డైట్ పాటించేవారు చాలా త్వరగా బరువు తగ్గుతారు. అయితే ఈ డైట్ని దీర్ఘకాలం పాటించడం చాలా కష్టం. సో కీటో డైట్ని పాటించే వాళ్ళు త్వరగా బరువు తగ్గుతారు. ఎందుకు అంటే ఇందులో హార్మోన్ గ్లూకోగాన్ అనేది ఫ్యాట్ మెల్టింగ్ హార్మోన్ బాగా రిలీజ్ అవుతుందన్నమాట. రిలీజ్ అవ్వడం వల్ల ఫ్యాట్ అంతా మెల్ట్ అయిపోతుంది, కొంత ఎనర్జీ కింద కన్వర్ట్ అవుతుంది, కొంత ఇవాపరేట్ అయిపోతుంది, కొంత యూరిన్లో వెళ్ళిపోతుంది, అట్లా వాటర్ కంటెంట్ పెరిగి వెళ్ళిపోతుంది. సో ఇది చాలా కష్టము అంటే, దీర్ఘకాలం పాటించడం చాలా కష్టము అంటే మరీ అంత కష్టమేం కాదు. నేను 6 ఏళ్ళుగా కీటో డైట్లో ఉన్నాను. నాలాగా ఇంకా మరికొంతమంది కూడా భారతదేశంలో ఉన్నారు. ముఖ్యంగా ఫిలిం స్టార్స్ చాలామంది కీటో డైట్లో ఉంటారు. ఎందుకంటే ఆరోగ్యంగా అందంగా ఉండడం అనేది కీటో డైట్ వల్ల మాత్రమే సాధ్యమవుతుంది అనమాట. మరీ కష్టమేం కాదు. కొన్ని టెక్నిక్స్ ఉంటాయి, కొన్ని టెక్నిక్స్ కొంత అవగాహన ఉంటే మరీ కష్టమేం కాదు. తర్వాత పాయింట్, కీటో డైట్లో ఉన్నవారు మలబద్ధకం సమస్యను ఎదుర్కొంటారు. కీటో డైట్లో మలబద్ధకం సమస్య అంటే యాక్చువల్గా మన భారతదేశంలో 140 కోట్ల జనాభాలో కంప్లీట్ కీటో డైట్ మీద ఉన్నవాళ్ళు ఓ 14,000 మంది కూడా ఉంటే ఆశ్చర్యమే అనమాట. 1400 అయితే పక్కా భారతదేశం మొత్తంలో కంటిన్యూగా నాలాగా కీటో డైట్లో 1400 మంది ఉంటే గొప్ప. లేదు ఎక్కువ అనుకుంటే 14,000 మంది వేసుకోవచ్చు. 140 కోట్లలో 14,000 మందికి కీటో డైట్ వల్ల మలబద్ధకము అనిపిస్తే మరి దేశంలో కోట్ల రూపాయల మలబద్ధకం ట్యాబ్లెట్లు బైద్యనాథ్ అని, డల్కోఫ్లెక్స్ అని, సెసామిన్ అని, ఇంకేమో రకరకాల మందులు, బైద్యనాథ్, డాబరు, ఇట్లా పతంజలి వాళ్ళ ఇవన్నీ మలబద్ధకము మందులు, వేల రకాల మందులకి వేల కోట్ల మార్కెట్ ఎక్కడి నుంచి వచ్చిందో andhra jyothy వాళ్ళే చెప్పాలి. అంటే మలబద్ధకానికి కీటో డైట్కి ఏం సంబంధం లేదనమాట. అంటే శరీరతత్వంలో బట్టి ఈవెన్ కీటో డైటు చేసిన వాళ్ళకు కూడా మలబద్ధకము ఉండొచ్చు, ఉండకపోవచ్చు. దాన్ని ఇదేం రూల్ కాదనమాట. మలబద్ధకం వస్తుంది అనేది అది కీటో డైట్ వల్లనే వస్తుంది అనేది తప్పు. నెక్స్ట్ అలాగే నోటి నుంచి దుర్వాసన కూడా వస్తుంటుంది. కీటో డైట్ చేసినప్పుడు ఇందులో కీటోన్స్ బ్రేక్ డౌన్ అయినప్పుడు కొంత బ్లడ్ కీటోన్స్ వస్తాయి, కొంత యూరిన్ వస్తుంది, కొంత ఎవాపరేషన్ ఉంటుంది. అయితే నోటి దుర్వాసన వస్తుందనేది అబద్ధమని నేను చెప్తాను. ఎందుకంటే నా పళ్ళు మామూలు వాళ్ళకన్నా చాలా శుభ్రంగా ఉంటాయి. యాక్చువల్గా కీటో డైట్లోకి వచ్చాక నాకు పళ్ళ సందులు అన్నీ పూడుకుపోయాయి అన్నమాట. కొంచెం పళ్ళలో సందులు 5-6 చోట్ల సందులు ఉంటే అవన్నీ పూడుకుపోయాయి. నా నోట్లోంచి ఏం దుర్వాసన రాదు, చాలా శుభ్రంగా ఉంటుంది. ఇప్పుడు పంటికి గార ఇట్లాంటివి కూడా ఏం రాలేదు. మీరు నా అంత తెల్లగా ఇంకొంచెం లైటింగ్ పెడితే అడ్వర్టైజ్మెంట్ లాగా వస్తాయి. ఓకే, సో ఇది కూడా తప్పే అన్నమాట. తర్వాత కీటో డైట్ ప్రారంభించిన తర్వాత కొందరిలో తలనొప్పి మొదలవుతుంది. ఆ తర్వాత చర్మ సమస్యలు, జుట్టు రాలడం సమస్యలు మొదలవుతాయి. అయితే కీటో డైట్ని ఈ ట్రాన్స్ఫర్మేషన్ హెడేక్ ఏంటంటే సడన్గా కీటో డైట్లోకి వచ్చిన తర్వాత కొంచెం అవగాహన లేకుండా ధనాధన్ స్టార్ట్ చేశారనుకోండి, అప్పుడు తలనొప్పి రావచ్చు. ఈ తలనొప్పి అందరికీ కూడా రాదు. ఏ కొంచెం అవగాహన ఉన్నా కూడా మీరు డైరెక్ట్ లిక్విడ్ డైట్కి వెళ్తే కంప్లీట్గా కార్బోహైడ్రేట్ డైట్ నుంచి డైరెక్ట్ లిక్విడ్ డైట్కి వెళ్ళారనుకోండి, 1-2 డేస్ ఆ తిండి లేక మన శరీరం కొట్టుకులాడుతుందన్నమాట. అది క్రేవింగ్స్ వస్తాయి, దానివల్ల అనిపిస్తుందేమో అని సిస్టమేటిక్ కీటో డైట్ స్టార్ట్ చేస్తే మీకు ఈ తలనొప్పి అనేది రాదనమాట. అది కీటో డైట్ సమస్య కాదు, అంటే అవగాహన లేకపోవడం వల్లే సమస్య అనమాట, డైట్ తప్పు కాదు. సో ఈ పాయింట్ కూడా కరెక్ట్ కాదు. తర్వాత చర్మ సమస్యలు, జుట్టు రాలడం వంటి సమస్యలు మొదలవుతాయి. చర్మ సమస్యలు, నేను 6 ఏళ్ళు కీటో డైట్లో ఉన్నాను. మరి నేను నా చర్మము యాక్చువల్ 6 ఏళ్ళ క్రితం కంటే ఇప్పుడు మరింత షైనింగ్ వచ్చిందనమాట, మరింత ఇంప్రూవ్ అయింది. నేను చాలామంది నేను మేకప్ ఏమైనా వేసుకున్నానేమో అని కూడా ముట్టి చూస్తుంటారు. మీరు నా మొహం కానీ నా చేయి కానీ చూస్తే మెడ సేమ్ కలర్ ఉండడం మీరు గమనించి ఉంటారు. సో చర్మ సమస్యలు ఏమీ రావు, ఇది కూడా తప్పే. ఆ తర్వాత జుట్టు రాలడం సమస్య అనేది కూడా, ఇప్పుడు నాకు 52 ఏళ్ళు కాబట్టి 52 ఏళ్ళ వయసులో వచ్చే జెనెటికల్గా కొంచెం జుట్టు సమస్య కొద్ది కొద్దిగా ఉంది తప్ప కేవలం keto diet చేయడం వల్లనే జుట్టు రాలడం సమస్య అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే జుట్టుకి ప్రధానంగా జెనెటిక్ ఫ్యాక్టర్ ఉంటుంది. ఇప్పుడు మొహము ఎలా ఒక ముఖము ఇంకో ముఖానికి పోలి ఉండదో జుట్టు కూడా అట్లా ఉంటుంది. అయితే మనకి keto diet అవగాహనతో చేసిన వాళ్ళకి జుట్టు రాలిపోదు. అది చాలామంది అట్లా అనుభవమే కదా, జుట్టు సమస్య లేకుండానే ఉంటుంది. ఇది ఈ పాయింట్ కూడా కరెక్ట్ కాదు. ఆ తర్వాత పాయింట్, శరీరానికి తగినంత నీరు లేకపోవడం వల్ల రకరకాల సమస్యలు మొదలవుతాయి. కీటో డైట్లో శరీరానికి తగినంత నీరు లేకపోవడం అనేది ఇది పూర్తిగా తప్పు. యాక్చువల్గా మామూలు రెగ్యులర్ డైట్ తీసుకునే వాళ్ళు పొద్దున్న లేవగానే టీయో కాఫీ తాగుతారు, తర్వాత స్నానం చేసి 4 ఇడ్లీలు లాగిచ్చి మళ్ళీ టీయో కాఫీ తాగుతారు, మళ్ళీ లంచ్ అంటారు, మధ్యలో బిస్కెట్లు తింటారు, మళ్ళీ 3-4 గంటలకు ఆకలి వేస్తుందని మళ్ళీ ఏదో తింటారు, అట్లా మళ్ళీ సాయంత్రం అయ్యాక మళ్ళీ డిన్నరు తింటారు. ఇట్లా తిండి ఎక్కువ తింటారనమాట. వాటర్ కన్జంప్షను 2 లీటర్లు 2.5 లీటర్లు కంటే ఎక్కువ ఉండదు. టీ కాఫీలో వాటర్ వదిలేస్తే drinking water, plain drinking water 2 లీటర్లు 2.5 లీటర్లు తాగితే ఎక్కువ రెగ్యులర్ డైట్. అదే కీటో డైట్లో అయితే జనరల్గా 2 మీల్ అనుకోండి, 2 మీల్ keto diet చేస్తే బ్రేక్ఫాస్ట్ డిన్నరే చేశారనుకోండి, బ్రేక్ఫాస్ట్ అయిపోయాక డిన్నర్ వరకు వాటర్ తాగుతూనే ఉంటారనమాట మెయింటెనెన్స్ కోసం. కనీసం 6-7 లీటర్ల నీళ్ళు తాగుతుంటాం. పోనీ బ్రేక్ఫాస్ట్ కాకుండా లంచ్ డిన్నర్ చేశారనుకోండి, ఉదయం నుంచి లంచ్ టైం వరకు వాటర్ కన్జంప్షన్ ఎక్కువ ఉంటుంది. అంటే మామూలు డైట్లో ఉన్న వాళ్ళు రోజుకి 2 లీటర్లు 2.5 లీటర్లు తీసుకుంటే కీటో డైట్లోకి వచ్చిన వాళ్ళు 6 లీటర్లు తీసుకోవడం మనము గమనిస్తాం. నా ఎక్స్పీరియన్స్లో నేనైనా కూడా 6-7 లీటర్లు వాటర్ తీసుకుంటాను. నాకు తెలిసిన వాళ్ళందరూ వందల మంది లేదా వేల మంది వాటర్ 6-7 లీటర్లు తీసుకునడం చాలా కామన్. సో ఈ పాయింట్ కూడా తప్పు. ముఖ్యంగా కిడ్నీలపై తీవ్ర ప్రభావం పడుతుంది, ఇది కూడా పూర్తిగా తప్పు. మన భారతదేశంలో 140 కోట్ల జనాభాలో 10% మందికి కిడ్నీ జబ్బులు ఉన్నాయని ఒక అంచనా. అంటే 14 కోట్ల మందికి కిడ్నీ జబ్బులు ఎట్ ఎనీ టైం ఉంది. అంటే ఇప్పుడు 120 కోట్ల జనాభాలో ఉన్నప్పటికీ 12 కోట్ల మందికి అన్నమాట. 80 కోట్ల జనాభా ఉన్నప్పుడు 8 కోట్ల మందికి, అట్లా 10% ఉంది. అందులోనూ మేల్స్ పురుషులకి 10% ఉంటే ఫిమేల్ 20%కి కిడ్నీ జబ్బులు ఉన్నాయట. ఎందుకు అని గవర్నమెంట్ ఎందుకు తేల్చింది, కిడ్నీ స్పెషలిస్ట్ ఏం తేల్చారంటే, లేడీస్కి టాయిలెట్ ఫెసిలిటీస్ లేక వాటర్ తాగరు కాబట్టి తగినంత వాటర్ తాగకపోవడం వల్ల కిడ్నీస్ ఫెయిల్ అవుతున్నాయి అనేది తేల్చారనమాట. అయితే కిడ్నీ సమస్యలకు కారణము ముఖ్యంగా ఎక్కువ మంది లేడీస్ ఉండడము ఒకటి, వాళ్ళకి టాయిలెట్ ఫెసిలిటీస్ లేకపోవడం, ఆఫీస్లో కానీ బయట ప్లేసెస్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఎక్కువ ఇబ్బంది వస్తుంది. రెండవది ఇంట్లో కూడా వాళ్ళు తరచూ టాయిలెట్కి వెళ్ళడం ఇబ్బంది అని చెప్పి వాటర్ తాగకపోవడము ఒక ప్రధాన కారణం. రెండవది రెగ్యులర్ డైట్లో 2.5 లీటర్లు మించి వాటర్ తీసుకోరు కాబట్టి కిడ్నీస్ ఫెయిల్ అవ్వడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. సో ఇప్పుడు మనం 140 కోట్లలో 14 కోట్ల మందికి కిడ్నీ జబ్బులు ఉంటే అందులో కీటో డైట్ చేసిన వాళ్ళ కిడ్నీ పేషెంట్స్ 140 మంది కూడా ఉండరు. ఇది నా ఛాలెంజ్ అన్నమాట. సో కిడ్నీ జబ్బులు 14 కోట్ల మంది డేటా పరిశీలిస్తే కేవలము కీటో డైట్ చేయడం వల్ల కిడ్నీస్ పోయాయి అని చెప్పేవాళ్ళు 14 మంది కూడా ఉంటారని నేను అనుకోను. అసలు డైట్ గురించి మన ఇండియాలో తెలియదే తెలియదు.